హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఫుడ్ కొంచెం లేట్ అయింది, నేను కొంచెం బయటికి వెళ్ళాను. ఇవి చూడండి అసలు ఎంత సర్కస్ ఫీట్లు చేస్తున్నాయి ఫుడ్ కోసం. అసలు మామూలుగా హడావిడి చేయట్లేదు. ఇది ఉందంటే ఇంకా హడావిడి, పిల్లల కన్నా దీని హడావిడి ఎక్కువ. అస్సలు ఊరుకోదు, పెట్టకపోతే కొట్టేసిద్ది కూడా, తెగ కొట్టిద్ది. ఇగో ఫ్రెండ్స్, ఈరోజు అసలు తెగ ఇసుకిచ్చిన నేను లేటుగా వచ్చేసరికి, అందుకనే వీటి కోసం ఇప్పుడే పెట్టా.